కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి డివిజన్ పరిధిలోని జీవదాన్ హై స్కూల్లో సోమవారం నాడు ఏబీవీపీ విద్యార్థులకు సంఘాలు సమాచారం మేరకు జీవదాన్ హై స్కూల్లో తనిఖీలు నిర్వహించగా భారీ మొత్తంలో పాఠ్యపుస్తకాలు లభ్యమయ్యాయి. తెలంగాణ గవర్నమెంట్ ప్రైవేట్ పాఠశాలల్లో పాఠ్యపుస్తకాలను విక్రయాలు జరిపితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించిన ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం పనితీరు మార్చుకోకపోవడం లేదని, అందుకే ఏబీవీపీ విద్యార్థుల సంఘం జీవదాన్ స్కూల్ ప్రిన్సిపల్కు వివరణ కోరగా ట్రాన్స్పోర్ట్లో మాకు తప్పుగా వచ్చిందని అన్నారు. కానీ బుక్స్ తెచ్చిన బ్యాగులపై చూస్తే జీవదాన్ స్కూల్ నిజామాబాద్, జీవదాన్ స్కూల్ ఎల్లారెడ్డి అని రాసి ఉందని ఏబీవీపీ విద్యార్థి సంఘాలు ప్రిన్సిపల్కు సూచించారు. అనంతరం విద్యార్థుల తల్లిదండ్రులకు విక్రయిస్తున్న బుక్కులను తనిఖీ చేయగా బుక్కులపై స్టిక్కర్లు ఉన్నట్లు గుర్తించి వాటిని తొలగించి చూడగా తొమ్మిదో తరగతి బుక్స్ అని ఆరవ తరగతి విద్యార్థులకు విక్రయిస్తున్నట్టు తెలిసింది. అలా చూస్తే ప్రతి బుక్పై స్టిక్కర్లు ఉన్నాయని అన్నారు. దీనిపై ఎల్లారెడ్డి ఎంఈఓ వెంకటేశం గారికి వివరణ కోరగా నేను ఎన్నికల విధుల్లో నిర్వహిస్తున్నానని, వచ్చిన అనంతరం నివేదికను జిల్లా అధికారికి పంపిస్తానని అన్నారు. ఇదిలా ఉండగా కొన్ని ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యాలు కొన్ని బుక్ స్టాళ్లకు కమిషన్లు మాట్లాడుకొని బుక్కులు అమ్ముతున్నారని విద్యార్థుల తల్లిదండ్రులు పేర్కొన్నారు. దీనిపై ఉన్నతాధికారులు చర్యలు తీసుకొని ప్రభుత్వమే ప్రైవేటు పాఠశాలలకు పాఠ్యపుస్తకాలు పంపిణీ చేసేలా చూడాలని, పేద విద్యార్థుల తల్లిదండ్రులు ఆదుకోవాలని తెలంగాణ ప్రభుత్వానికి వేడుకున్నారు. కార్యక్రమంలో ఏబీవీపీ నాయకులు జాష్వా, సాయి కిరణ్, వంశీ, రాజశేఖర్, శరత్లు పాల్గొన్నారు.
అది మనం చేయలేదు తమ్ముడు.
సరే అన్న, సరే సార్, సరే. ఇక ప్యాకింగ్ ఉంది.
చేసేవాళ్ళు ఎంఎస్ఆర్సీ ఎంఎస్ఆర్సీ
అవి ఇప్పుడు ఇప్పుడు ఈ సెల్లర్స్ వాళ్ళు ఉన్నారా ఈ book?
Hand over to M E O M E O sir.
No, you had
ఎవరు పెట్టారంటే మాకేం తెలుసు?
Uh, principal of uh, Jeevan High School here, Yellareddy. Um, actually, we are not uh, selling any books inside the campus. Uh, unfortunately, uh, some parcel came to our campus uh, in our school address. So we have to send these books to the Santosh store shop uh, because two days they are not, it is not open. So uh, today or tomorrow we'll send, send the books to the Yellareddy Santosh shop. Yeah, thank you.
ఇచ్చినామన్నా మేము. అయితే మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే బుక్స్ బుక్స్ ఉన్నాయని చెప్పేసి వచ్చినాయి. అయితే వచ్చి చెక్ చేసేసరికి ఇగో ఈ బుక్స్ ఉన్నాయి, ఇంకా ఇగో ఈ బుక్స్ ఉన్నాయి. దీనిపైన ఒక స్టిక్కర్ వేసిరన్న. ఈ స్టిక్కర్ తీసేసరికి ఇది ఇంకో క్లాస్ వస్తుంది. వీళ్ళు ఏమంటున్నారు, మాకు ఆ డిస్ట్రిబ్యూటర్స్ దగ్గర నుంచి డైరెక్ట్ వచ్చినాయి అని చెప్పేసి అంటున్నారు. డైరెక్ట్ వస్తే క్యాంపస్ లోకి రావద్దు. ఫస్ట్ థింగ్, గవర్నమెంట్ రూల్ ప్రకారం క్యాంపస్ లోకి రావద్దు, షాప్ లోకి రావాలా. షాప్ షాప్కి వెళ్ళకుండా ఇక్కడ ఉన్నాయి. సో మేము ఇన్ఫార్మ్ చేసాం, ఎంఈఓ సార్ కూడా ఇన్ఫార్మ్ చేసాం. ఇవి తీసుకెళ్లి కొన్ని ఎంఈఓ సార్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం.
అయితే ఇక్కడ ఉంది సిక్స్త్ క్లాస్, ఇక్కడ ఉండేవి మాత్రం నైన్త్ క్లాస్ బుక్స్ ఇవి. ప్రింట్ ప్రింట్ తీసే ninth class వస్తాయి.
నైన్త్ క్లాస్ బుక్స్ వస్తున్నాయి.
ఇటు అడిగితే ఏమంటున్నారు, క్లాస్ వన్ ఇక్కడ కావు సంతోష్ షాప్, ఇక్కడ ఒక షాప్కి వెళ్ళాలి.
సంతోష్ షాప్
కాకపోతే ఆర్డర్ మాత్రం వచ్చిందంటే జోన్ హై స్కూల్ అని ఆర్డర్ పైన ఉంది, దానిపైన
వచ్చి టూ డేస్ అయింది, అదొక పాయింట్.
ఆ బ్యాగ్ పైన మొత్తం ఆర్డర్ ఆర్డర్ వచ్చేసింది మొత్తం. ఏమంటే ఎలా జీవదాన్ జీవదాన్ హై స్కూల్ ఎల్లారెడ్డి పిన్ కోడ్ తో సహా ఉంది.
జీవన్ స్కూల్ అని ఉంది.
సో ఇది ఇది జరిగింది అన్న ఇక్కడ ఇక్కడ.
యాక్చువల్గా బుక్స్ అయితే అమ్మద్దన్న స్కూళ్ళల్లో, అది మ్యాటర్. చెక్ చేసరికి బుక్స్ దొరికినాయి.